బుజ్జి, మా చెల్లెళ్ళ ఇంటికి పోయేద్దాం అన్నా కదా, లే రెడీ అవ్వు, నేను కిందికి వెళ్ళి వస్తాను, సరేనా?
ఆ?
వెళ్దామన్నా కదా, పదా నడు.
హే, ఇష్టం లేకుండా తీసుకొచ్చావు.
వదినా బాగున్నారా? రండి రండి, స్నాక్స్ తీసుకోండి వదినా.
చూసావా చెల్లి ప్రేమ చూసావా? చెప్తే నువ్వు నమ్మవుగా.
వదినా పులిహోర తీసుకోండి, మీకు ఇష్టం కదా.
ఎందుకమ్మా?
పర్లేదు. మా అన్నయ్య వదిన వచ్చారు, వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా చేపలు నాటుకోడి తీసుకురా పో పో.
వెళ్దామా ఇంటికి?
ఈ 3 రోజులు ఎలా గడిచిపోయాయో కూడా అర్థం కాలేదు వాసు.
ఇక్కడే ఉండాలనిపిస్తుంది కదా?
అవును.
మరి నేను ముందు చెప్పినప్పుడు నువ్వు విన్నావా? ఏమనుకున్నావు ఆడపడుచు అంటే? నా చెల్లి అంటే నీ తల్లితో సమానం. అర్థమైందా ఇప్పుడు?
అవును వాసు, అసలు మీ చెల్లి ఇంత ప్రేమగా ఉంటుందని నేను అనుకోలేదు వాసు. అసలు నిజంగా మా అమ్మలేని లోటు తీర్చేసింది నాకు.
సో ఎప్పుడంటే అప్పుడు నువ్వు వచ్చేయచ్చు, నేను లేకపోయినా నువ్వు వచ్చేయచ్చు.
నాకు ఇంకా పుట్టినిల్లు మెట్టినిల్లు ఇదే అనుకుంటాను. రాజీ వెళ్ళొస్తాము.
ఓ ఉండండి వదినా, వస్తున్నా. ఏం కాదు వదినా, మీరు ఎప్పుడు మా ఇంటికి వస్తూనే ఉండాలి, మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి.
దీర్ఘసుమంగళీ భవ.
కంటే అమ్మని అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్నా అమ్మే.